ఏం కావాలి? ఇల్లా? పో. నీకు పెళ్ళా? పో. నీకు సంతానమా? పో. నీకు ఇంకేం కావాలి? పో. 100 కోట్ల? పో. నీకు 5,000 కోట్ల? నీకు 2,000 కోట్లు, నీకు 3,000 కోట్లు ఇట్లా అంటారేమో అని చెప్పి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటారండి. సో ఇదంతా కూడాను సినిమాల వరకు బాగుంటుంది. బట్ రియల్ లైఫ్లో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ప్రతిదీ కూడాను కర్మ అనే ఒక రూల్తోనే నడుస్తా. నరుడా ఓ నరుడా ఏమి కోరిక అనే ఈ పాట మీరు వినింటారు. భైరవ దీపం సినిమాలో బాలకృష్ణ గారు రంభదనమాట ఈ పాట. ఈ పాట అంతరార్థం చాలామందికి తెలుసు. అంటే నరుడా నరుడా ఏమి నీ కోరిక అనే థీమ్ మీద ఈ పాట మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ పాట ఎందుకు ఇప్పుడు పాడానంటే, ఇదే కాన్సెప్ట్ లేటెస్ట్గా అంటే ఉన్న ఈ భక్తుల గురించి అన్నమాట. వీళ్ళు ఎలా ఉంటారంటేనండి, హోమాలు యాగాలు ఇలాంటివి చేయిస్తూ ఉంటారు. వీళ్ళ ఉద్దేశము ఇలా నరుడా ఓ నరుడా అని ఒక రంభో మేనకో ఊర్వశో సడన్గా వచ్చేసి వీళ్ళ కోరికలు తీర్చాలను, లేదంటే ఆ యజ్ఞంలో నుంచి ఆ యజ్ఞ పురుషుడు ఢామ్ అని పాత సినిమాలలాగా ఉద్భవించి ఒక చెంబులో ఒక జ్యూస్, అంటే పాయసాన్నం, మామూలుగా అయితే పూర్వకాలంలో పాయసాన్నం ఇస్తారు. సో ఇలా ఇచ్చి తాగండి, ఇంకా ఇమ్మీడియట్గా మీ కోరికలు తీరిపోతాయి అనే ఒక రకమైన, అంటే అలా తాగేస్తూనే ఇంక చక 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 నీకేం కావాలి, నీకేం కావాలి అని ఆ కోరికలు అడిగేసి, నీకేం కావాలి, ఇల్లా పో, నీకు పెళ్ళా పో, నీకు సంతానమా పో, నీకు ఇంకేం కావాలి పో, 100 కోట్ల పో, నీకు 5,000 కోట్ల, నీకు 2,000 కోట్లు, నీకు 3,000 కోట్లు ఇట్లా అంటారేమో అని చెప్పి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటారండి. సో ఇదంతా కూడాను సినిమాల వరకు బాగుంటుంది. బట్ రియల్ లైఫ్లో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ప్రతిదీ కూడాను కర్మ అనే ఒక రూల్తోనే నడుస్తూ ఉంటుంది. మీరు చేసే పూజలు కానీ ఏదైనా కానీ కర్మ కాన్సెప్ట్ బేస్తోనే నడుస్తూ ఉంటుంది. మీరు ఇప్పుడు ఒక పూజ చేశారు, కొంచెం జపం చేశారు, కాస్త కర్మను తగ్గించుకోగలుగుతారు. తర్వాత <clears throat> మళ్ళీ ఏదో ఒక బ్యాడ్ థింగ్ చేస్తారు, మళ్ళీ కర్మ పెరుగుద్ది. ఒక అది మిషన్, మన హార్ట్ మిషన్స్ చూస్తూ ఉంటాం, టింగ్ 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 అని ఇలా పెరుగుతూ ఉంటాయి. అది మానిటర్ ఉంటుంది చూడండి, ఇలా ఇలా పెరుగుతూ ఉంటాయి. సో అలా మీ కూడా పుణ్యం పాపం పుణ్యం పాపం పుణ్యం పాపం ఇలా కొట్టుకుంటూ ఉంటాయన్నమాట. ఆ కాన్సెప్ట్ని మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఇలా పూజ చేస్తూనే కొంతమంది ఏమంటారంటే, ఎంత విచిత్రంగా అడుగుతుంటారంటే, ఇంక అయిపోద్దా అండి, ఎంత టైం లోపల వచ్చేస్తుంది రిజల్ట్ అంటారనమాట. ఇది ఏంటంటే మేమేమన్నా చెప్తామా అంటే, మరి మిగతా జ్యోతిషుల సంగతి నాకు తెలియదు. నేనైతే ఎప్పుడు క్లయింట్లకి కర్మ దాని థియరీ ప్రతి ఒక్కరికి చెప్పే తీరుతానండి. ఇలా ఉంటుంది, ఇలా అవుతుంది, కర్మ అనేది ఒకటి ఉంటుంది, రిజల్ట్ అనేది ఒకటి ఉంటుంది అనేది చెప్తాను. మీరు ఊరికే ఇది చేసేస్తే ఇది అయిపోతుంది అనే ట్రాప్లో మటుకు దయచేసి ఏ astrology బేస్తో నమ్మే క్లయింట్స్ కానీ దయచేసి మోసపోవద్దు. నేను ఒకటికి 10 సార్లు ఇదే చెప్తున్నాను. నేను ఈవెన్ Kamakaya పూజలు చేయించినాను క్లయింట్లకు ఇదే చెప్తాను. చిన్న తిలహోమం చేయించిన క్లయింట్లకు ఇదే చెప్తాను. దయచేసి మీరు ఎవరమ్మా ఇలా చేస్తూనే సినిమాలో లాగా వచ్చేసి మీకు ఏం కావాలో కోరికలన్నీ తీర్చేసి టింగ్ అని మాయమైపోయి ఇలాంటి ఆఫర్లు ఏమి ఉండవండి. ఇది ఒకటి బేసిక్గా ఎక్కువ అర్థం చేసుకోండి జనాలు. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే, ఏమండి గురువుగారు మీరు ఏదో నాకు హోమం చెప్పారు, చేస్తాము, 100% అయిద్దంటేనే చేస్తాము అంటారు. నువ్వు చేయించుకుంటే చేయించుకో, లేదంటే లేదు. 100%కి గ్యారంటీకి నేనేమన్నా కార్ల కంపెనీ షోరూమ్ పెట్టానా, నీకు ఇంతవరకు ఏం జరిగినా నేనే బాధ్యత వహిస్తాననేది? చూడండి, మార్గదర్శకత్వం ఇచ్చేంత వరకు నిజంగా ఒక జ్యోతిష్యుడు హెల్ప్ చేస్తాడు. అది నేనైనా కావచ్చు, ఎంత పెద్ద సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అయినా కావచ్చు, లేదంటే గుడి దగ్గర ఉన్న పంతులు కూడా కావచ్చు, అంటే చిన్న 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 లెక్కలేసే పంతులు కూడా కావచ్చు. ఎవరైనా కానీ మంచి కోసమే చెప్తారండి. ఎవరు గ్యారంటీలు హామీలు ఇవ్వరు. ఎవరైనా పెద్ద పెద్ద ఆస్ట్రాలజర్స్ ఇస్తారేమో, నాకైతే తెలీదు. నేనైతే ఖరాఖండిగా కర్మ, దాని థియరీ, అది ఎలా వర్కౌట్ అవుతుంది, మీ కోరికలు ఎప్పుడు నెరవేరుతాయి అనే కాన్సెప్ట్లని చెప్పి మాత్రమే నేను పూజలు చేపిస్తూ ఉంటాను. ఈ కాన్సెప్ట్లు నేను చేసే ప్రతి పూజలో కింద కండిషన్ సప్లై అనేది ఉంటుంది. అది ఒప్పుకున్న వాళ్ళు మాత్రమే నేను చేయిస్తూ ఉంటాను. అంతే తప్పితే ఇది ఇంకా చేస్తూనే అది రెక్కల గుర్రం వచ్చేసి మీకు ఏం కావాలో అది ఇస్తుంది అనేది భ్రమలో జస్ట్ మీరు దాని నుంచి బయటకు వచ్చేసేయండి. భగవంతుని సేవ అనేది ముఖ్యం. తర్వాత అది శ్రీ మహావిష్ణువు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, లేదంటే కామాఖ్యాదేవి కావచ్చు, చిన్నమస్త కావచ్చు. ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. నేను ఒక లాయర్ లాగా మీ తరపున అమ్మ ఇట్లా ఉంది కేసు, సో నేను ఒక వాదించేవాడిని. నవగ్రహాలకు కూడా అటువైపు లాయర్లు ఉంటాయి. మీ కర్మ మొత్తం లాయర్లను తెచ్చుకొని వస్తుంది. అక్కడ ఆ లాయర్ వాదిస్తాడు, ఇక్కడ నేను వాదిస్తాను మీ తరపున. అమ్మవారి జడ్జి, ఆమె డిసిషన్ తీసుకుంటుంది, ఏం చేయాలా ఈ వీడికి ఏం చేయాలని ఆమె డిసిషన్ తీసుకుంటుంది. అంతే తప్పితే అక్కడ వరకు మేము తీసుకుపోగలం, వాదించగలము, పలానా మార్గ నిర్దేశితం చేయగలం, కానీ బియాండ్ మా చేతుల్లో ఉండదండి. ఆస్ట్రాలజర్స్ ఎవరు దేవుళ్ళు కాదు. మీరు చూస్తేనే గురువులు చాలామంది అయిపోదు ఇలా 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 పెట్టి ఓవరాక్షన్ చేసి కొంతమంది చెప్తూ ఉంటారు నీతి సూక్తులన్నీ. సో అదంతా కూడా క్రాప్ అన్నమాట.
సో అదంతా ఒక డస్ట్బిన్లోకి వేసేయాలి వాళ్ళని. రియల్ కాన్సెప్ట్ తెలుసుకోండి. కర్మ అనేది ఒక మెయిన్ పార్ట్. అది తొలగినాడు నీకు ఇది వస్తాయి. అది తొలగాలంటే అమ్మవారి సేవ చేయాలి, శ్రీ మహావిష్ణువు సేవ చేయాలి, పరమేశ్వరుని సేవ చేయాలి, భక్తిగా మీరు పూజించాలి. కర్మ కరుగుతుంది, రిజల్ట్ వస్తాయి. కర్మ కరుగుద్ది, రిజల్ట్ వస్తాయి. ఈ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. అదేదో సినిమాలో అదేదో పిలిస్తే ఏవిఎస్ గారు వచ్చేసి ఏడ్చారండి ఏడ్చారండి అని వస్తారు చూడండి, అది పోయడానికి. అలా మీరు ఇలా చేస్తూనే చక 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 రిజల్ట్ ఏం రావండి. Wait for some time. కర్మను తొలగించుకునే ప్రయత్నం చేస్తున్నావు, so wait for some time. ఇదైతే నేను చెప్పగలను. ఓకేనా అండి? సో దయచేసి నాకు ఇంత టైం లోపలే నాకు వ్యాలిడిటీ ఎంత, ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, ఇలాంటి పిచ్చి క్వశ్చన్లు దయచేసి నన్ను ఎవరైనా ఫోన్ చేసి దయచేసి నాకు అడగద్దండి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ జూన్ 25 రుణ విమోచక బగలాతంత్రం చేస్తున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి కింద ఉన్న నంబర్స్కు. So thanks for watching. జై మా.